Hi friends, this is Sharada. Welcome back to S S Abhiruchi vlogs. ఎవరైనా మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే, నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. సో అందుకని మేము ఉండేది అపార్ట్మెంట్ కాబట్టి మాకున్న చాలా తక్కువ ప్లేస్లో ఉన్నంతలోనే అన్ని రకాల చెట్లు పెంచుకోవాలని నాకు కోరిక అనమాట. ఆ చెట్లను చూస్తే నాకున్న స్ట్రెస్ అంతా రిలీఫ్ అయిపోతుంది. అందువల్ల ఫ్లవర్స్, ఆకుకూరలు కానీ చిన్న చిన్న కూరగాయలు అవి పండించుకోవడానికి ట్రై చేస్తున్నాను ఆర్గానిక్గా.
చూసారా మా ఇంటి ముందర ఎంతో మంచి ఫ్రెష్గా ఉన్నాయి చూసారా ఫ్లవర్స్. ఇక్కడ తులసి చెట్టు, ఇక్కడ అన్ని రకాల పూల చెట్లన్నీ నేను ఫ్రంట్లో ఒక బాస్కెట్ బిగించి ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇంకా తులసి ఏంటి, ఇంకా అన్ని చోట్ల చామంతి, ఇంకా అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూసారా ఇటు సైడు దీనికి టూ స్టెప్ స్టాండ్ కూడా వేయించాను. చూడండి మా ప్లాంట్స్ అన్నీ ఇలా అరేంజ్ చేసుకున్నాను వాకిలి ముందర. ఫ్రెష్గా చూడంగానే గ్రీనరీ ఉండడానికి కోసంగా.
చూసారా, ఇప్పుడు మా గార్డెన్లో పాలకూర ఉందన్నమాట. యాక్చువల్లీ నేను దీంతో ఒక రెసిపీ చేద్దామని వచ్చాను. సో ఇంకా పనిలో పనిగా మీకు అందరికీ చూపించినట్టు ఉంటుంది కదా అని ఇంకా వీడియో షూట్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఇది కోసి నేను రేపు మీకు ఒక మంచి రెసిపీ పోస్ట్ చేస్తాను. చూడండి ఎంత ఫ్రెష్గా బాగున్నాయో. అదే మన ఇంట్లో పెంచుకుంటే ఇదే అనమాట, మనకి ఫ్రెష్ వాటర్ తోటి బాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చు అనమాట. మా ఇంట్లో ఆనియన్ లీవ్స్ కూడా ఉన్నాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చు. ఇవన్నీ మనం కూడా ఇంట్లో ఎంత ఎక్కువ ఖర్చు కూడా కాదు, మనం అందరం ఇంట్లో పెంచుకోవచ్చు. ఇవి ఇవి రెగ్యులర్గా కోస్తూ ఉంటేనే కొంచెం ఆకులు పెద్దవైన తర్వాత ఇంకా అవి పెరగడం మొదలెడుతుంది, లేకపోతే అవి అట్లే ఉండి పండిపోతాయి అన్నమాట. కో ఏ ఆకులైనా సరే మనం కోస్తుంటేనే అవి పెరుగుతుంటాయి, లేకుంటే పెరగవు. ఆకుకూరలైనా అంతే, కోస్తుంటేనే బాగుంటాయి అన్నమాట. వీటిని సలాడ్స్కి కూడా వేసుకుంటారు బేబీస్. పాలకూర అంటే స్పినాచెస్ అంటారు కదా, అలా కూడా సలాడ్స్కి వాడుకోవచ్చు మనం ఇంట్లోనే. కొంచెం పెద్దవి అవ్వంగానే కొంచెం కొంచెం ఎక్కువ రోజులు ఉంచితే కొంచెం బాగా పెద్దవయ్యాక మనం పప్పుకి కర్రీస్కి అట్లా వాడుకోవచ్చు. చూసారా, ఇప్పుడు ఇలా కట్ చేసేస్తాను కదా, మళ్ళీ అవి మళ్ళీ ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ వచ్చేస్తాయి. ఎక్కువ రాకపోయినా మనకు ఒక టూ త్రీ పీపుల్ ఉన్న వాళ్ళకి సరిపోతుంది ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి.
ఇవి మీకు షూట్ చేయడం కోసరంగా నేను కోయలేదు, అందుకనే ఇవి బాగా ఎక్కువ పెరిగిపోయి కిందకు వాలిపోతున్నాయి. కానీ ఈజీ మెయింటెనెన్స్, దీనికి ఏమీ పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఈజీగా వచ్చేస్తాయి. ఇంట్లో మనం ప్రతి ఒక్కరు పెంచుకోగలం. ఒక తొట్టులో వేసుకుంటే గింజలు చాలు. చూసారా ఎంత ఆకు వచ్చిందో, ఒక్క తొట్టులోనే ఎంత ఆకు వచ్చిందో చూసారా. తోటకూర మా ఇంతకు ముందర నేను ఆల్రెడీ ఒక వన్ వీక్ ముందర కోసాను, చూడండి మళ్ళీ వచ్చేసింది. ఇలా ఒకే దాంట్లో రెండు రకాలు వేసుకోవచ్చు. తొట్టె కానీ పెద్దది కానీ అయితే మనం రెండు రకాల ఆకుకూరలు వేసుకుంటే రెండు పెరుగుతాయి అన్నమాట. చూసారా, ఇదంతా తోటకూరే. మళ్ళీ ఇది చిన్న తొట్టి చూడండి, చిన్న తొట్టులోనే నేను పాలకూర వేశాను. ఎంత బాగా వచ్చాయి చూసారా, పెద్ద పెద్ద ఆకులు. వీటికి ఏమి ఎరువులు కూడా ఎక్కువ పెద్దగా వేయనక్కర్లేదు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే కిచెన్ వేస్ట్తో కూడా మనం పెంచుకోవచ్చు అనమాట. చూసారా, మన ఇంటి తోటలో మన ఇంటి గార్డెన్ అంటారు కదా, చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూసారా. ఇలా కోసి అలా వంట చేసుకోవచ్చు. అప్పుడు తినటానికి చేయటానికి చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. మనకి పిల్లలకి కూడా మంచి ఆర్గానిక్ ఫుడ్ పెట్టినామన్న ఒక సాటిస్ఫాక్షన్ కూడా మనకు ఉంటుంది. చూడండి ఎంత వచ్చింది ఆకుకూర. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. చూసారు కదండి, మా గార్డెన్లో నేను పాలకూరని హార్వెస్ట్ ఎలా చేసుకున్నాను.
ఇంకా దీంతో నేను మీకు ఒక మంచి రెసిపీని చూపించబోతున్నాను. అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయడం వల్ల దాంట్లో ఒక ఆప్షన్ వస్తుంది, ఆల్ అనే ఆప్షన్. దాన్ని మీరు టచ్ చేస్తే మీకు మేము అప్లోడ్ చేసే ప్రతి న్యూ వీడియో మీకు నోటిఫికేషన్ మొదటగా మీకే వస్తుంది. సో మీరు అది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. Thank you, bye.